మైనార్టీ విద్యా సంస్థలో అన్యమతస్తుల కరస్పాండెంట్ నియామకాన్ని తక్షణమే నిలిపివేయాలని పీడీఎస్యూ రాష్ట్ర సహాయక కార్యదర్శి బి సిద్ధు డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో శ్రీ రాజా కాక్షట్ స్కూల్ వద్ద పీడీఎస్యూ నాయకులు సిద్ధు మాట్లాడారు. 125 ఏళ్ల చరిత్రక ప్రస్థానం గల సిబిసిఎన్సియుపి పాఠశాలలు మైనార్టీల మతపరమైన సాంస్కృతిక స్వతంత్రతకు కేంద్రంగా నిలుస్తున్న తరుణంలో ఆ పాఠశాల నిర్వహణలో వేరే మతానికి చెందిన వారిని కరస్పాండెంట్గా నియమించడాన్ని తీవ్రంగా ఖండించారు. అదేవిధంగా గత 6 సంవత్సరాల నుండి రెగ్యులర్ టీచర్స్ లేక విద్యార్థులు ఇబ్బంది పడడం, విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడం జరిగిందన్నారు. కొంతమంది అన్ఎయిడెడ్ టీచర్స్ స్వచ్ఛందంగా ప్రభుత్వం డిప్యూటేషన్ టీచర్ల ద్వారా విద్యా బోధన చేస్తూ పాఠశాలను ముందుకు నడుపుతున్నారని తెలిపారు. 1948, 2000 వరకు ఈ పాఠశాలలు మైనార్టీ యాజమాన్యం నడిపేదని అన్నారు. మైనార్టీ ఎయిడెడ్ విద్యా సంస్థల ఆస్తులు, పోస్టులు అమ్ముకోవడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారని, రాష్ట్రంలో ఎయిడెడ్ మైనార్టీ విద్యా సంస్థల ఆస్తులు చట్టవిరుద్ధంగా అమ్ముకున్నారని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మైనార్టీ విద్యా సంస్థలపై దృష్టి పెట్టాలని, రామచంద్రపురంలో రాజా కాక్షెట్ మైనార్టీ మేనేజ్మెంట్ వచ్చే వరకు ప్రభుత్వమే ఈ విద్యా సంస్థను పరిరక్షించాలని ఆయన కుటుంబ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాఠశాలలో టీచర్స్ పోస్టుల భర్తీ చేయాలని, ఐఎస్పీ పోస్టులు భర్తీ చేయాలని అన్నారు. కనీస సౌకర్యాలు కల్పించాలని కోరారు.
పరిష్కరించాలి శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ సమస్యలను, పరిష్కరించాలి శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ సమస్యలను, భర్తీ చేయాలి టీచర్ పోస్టులను, భర్తీ చేయాలి టీచర్ పోస్టులను, కల్పించాలి కనీస సౌకర్యాలను, శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ కనీస సౌకర్యాలను. జిందాబాద్ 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 జిందాబాద్. కాపాడండి మైనార్టీ విద్యా సంస్థలను, మైనార్టీ విద్యా సంస్థలను, సిబిసిఎన్సి విద్యా సంస్థలను, సిబిసిఎన్సి విద్యా సంస్థలను పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను, పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను, భర్తీ చేయాలి టీచర్ పోస్టులను, భర్తీ చేయాలి టీచర్ పోస్టులను, శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ సమస్యలను పరిష్కరించాలి. శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ సమస్యలను భర్తీ చేయాలి టీచర్ పోస్టులను, భర్తీ చేయాలి టీచర్ పోస్టులను, భర్తీ చేయాలి టీచర్ పోస్టులను. జిందాబాద్ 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 జిందాబాద్. కాపాడండి మైనార్టీ స్కూలును, శ్రీ రాజా కాకశెట్టి స్కూలును, శ్రీ రాజా కాకశెట్టి స్కూలును. రాజ్యాంగం ప్రకారంగా, రాజ్యాంగంలో 29, 30 ఆర్టికల్ ప్రకారంగా భాషాపరమైన, మతపరమైన ఏదైనా విద్యా సంస్థ నడుపుకోవచ్చని రాజ్యాంగంలో రాసుంది. మైనార్టీ విద్యా సంస్థలకే కొన్ని హక్కులు రాజ్యాంగం కల్పించింది. అక్కడ టీచర్స్ సంబంధించి కానీ లేకపోతే విద్యార్థులకు సంబంధించి కానీ అన్య మతస్థులను కూడా ఇక్కడ జాయిన్ చేసుకోవచ్చు. అందులో భాగంగానే మేనేజ్మెంట్ అనేది సిబిఎన్సి సంబంధించి ఆధ్వర్యంలో నడిచేది. దానికి సంబంధించి చైర్మన్లుగా మైనార్టీ సంబంధించి ఉండేవారు. ఈ మధ్యకాలంలో కొంతమంది కన్వీనర్లు కానీ అదేవిధంగా కరస్పాండెంట్లు కానీ అన్య మతస్థులు మైనార్టీల విద్యా సంస్థలోకి వస్తున్నట్టు తెలిసింది. దీని మీద తక్షణం విద్యాశాఖ అధికారులు, కమిషనర్లు ఒకసారి మీరు దృష్టి పెట్టాలా. ఎందువల్లంటే ఎయిడెడ్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో మైనార్టీ భాషాపరమైన విద్యా సంస్థలు అటు శ్రీకాకుళం నుంచి మరి గుంటూరు వరకు ఉన్నాయి, వేలాది ఎకరాలు కలిగి ఉన్నాయి. ఈ విద్యా సంస్థల్లో చర్చిలు కానీ మసీదులు కానీ దేవాలయాలు కానీ నిర్మాణం చేయకూడదు. అందులో భాగంగానే మైనార్టీ విద్యా సంస్థల భూముల్ని కూడా విద్యా సంస్థలు కానీ ఎవరూ ఆక్రమించుకోకూడదు. ఇది రాజ్యాంగ విరుద్ధమైంది. కానీ కొంతమంది మైనార్టీ విద్యా సంస్థల ఆస్తుల్ని కబ్జా చేయడం కోసం, మైనార్టీ విద్యా సంస్థల్లో పోస్టులు అమ్ముకోవడం కోసం కొంతమంది కుట్ర చేస్తున్నారని తెలిసింది. దీన్ని ప్రభుత్వమే నియంత్రించాలా. ఎందువల్లంటే మైనార్టీ విద్యా సంస్థలకు మరి గతంలోనే ఉన్నీకృష్ణ కేసులు కానీ చంపకదొరైన కేసులో కానీ మైనార్టీ విద్యా సంస్థలకు కొన్ని రక్షణలు అనేది సుప్రీంకోర్టు కల్పించింది. ఆ ప్రకారమే ఈ మైనార్టీ విద్యా సంస్థల్లో అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని కరస్పాండెంట్గా నియమిస్తున్నట్టు వార్తలు వచ్చాయి. దాన్ని ఏదైతే కరస్పాండెంట్గా అన్య మతస్థులు నియమించకూడదో ఆ మతస్థులు లేకుండా ఏదైతే మైనార్టీ సంస్థలకు సంబంధించిన ఎవరైతే ఉంటారో సిబిసిఎన్సి సంబంధి వాళ్ళు వచ్చే వరకు దీన్ని ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని రెగ్యులర్ టీచర్లు నియమించాలా. అదేవిధంగా ఇక్కడ డిప్యూటేషన్ మీద కొంతమంది టీచర్లు ఉన్నారు. స్వచ్ఛందంగా కొంతమంది టీచర్లు 16 సంవత్సరాల నుంచి మరి ఇక్కడ సేవ చేస్తున్నారు. వాళ్ళనే నియమించాలని మేము కోరుతున్నాం. ఎవరైతే అన్య మతస్థుల్ని ఈ పోస్టులు అమ్ముకోవాలని, ఈ విద్యా సంస్థలను తాకట్టు పెట్టాలని, ఇక్కడ ఆస్తులు అమ్మేసుకోవాలని కొంతమంది కుట్రపూరితంగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారని మా దృష్టికొచ్చింది. దీనికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి రాష్ట్రంలో ఉన్న మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎయిడెడ్ విద్యా సంస్థల మీద, మైనార్టీ విద్యా సంస్థల మీద దృష్టి పెట్టి మైనార్టీ సంస్థలని పరిరక్షించాలని మేము కోరుతున్నాం.